సంక్రాంతి పర్వదిన సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద భోగి మంటలు వేసి సంక్రాంతి సంబరాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. సంక్రాంతి పండుగ అనేది తెలుగువారి సంస్కృతికి, సాంప్రదాయాలకు ప్రత్యేకమైనటువంటి పండగ. రెండు తెలుగు రాష్ట్రాలనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకునే పండుగ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా రైతులు, వారికి పంటలన్నీ కూడా చేతికొచ్చి అందరూ కూడా ఆనందంగా జరుపుకునే పండుగ ఈ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నప్పటికీ కూడా వారందరూ కూడా వాళ్ళ సొంత గ్రామాలకు వచ్చి సొంత గ్రామంలో కుటుంబ సభ్యుల మధ్య, గ్రామస్తుల మధ్య ఈ సంక్రాంతి పండుగ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంగా ఎంత దూర ప్రాంతాల్లో ఉన్న వారు కూడా వారి గ్రామాలకు వస్తున్నారు. వారందరితో కలిసి సంక్రాంతి సందర్భంగా ఆనందంగా ఈ పండుగ జరుపుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ప్రజల ఆశయాలకు అనుగుణంగా పాలన చేస్తూ అందరికి కూడా సంక్రాంతి పండుగ సందర్భంగా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా అనేక చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలుగు ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ప్రజానీకానికి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అధికారులకి, అనధికారులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ అందరూ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.